గుడ్ ఈవినింగ్, నేను డాక్టర్ తరుణ్ సింగ్ అండి, ఎంఎస్ ఆర్థోపెడిక్ సర్జన్. మేము ఇప్పుడు ఈ కుందూరి కాంప్లెక్స్ దుర్గా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈ ఆర్థోపెడిక్ సర్వీసెస్ అన్ని మేము స్టార్ట్ చేస్తున్నామండి. సో ఈ జమ్మికుంటలో ఆర్థోపెడిక్లో కావాల్సిన అన్ని ట్రీట్మెంట్స్ని, మొడాలిటీస్ ఉన్న ట్రీట్మెంట్స్ అన్నింటినీ మేము ఇక్కడ అందరు ప్రజలకి అందుబాటులో చేస్తున్నాము. సో ఇక్కడ మెయిన్గా ఆర్థోపెడిక్లో చేసేది ఏంటంటే మోకాలు నొప్పులు, దానికి ప్రతి దానికి ఆపరేషన్ చేయాల్సిన అవసరం అనేది ఉండదండి. నార్మల్గా కేవలంగా మోకాలు చూసుకుంటే మోకాల్లో ఈ గుజ్జు అనేది బాగా అరిగిపోయినప్పుడు మనం నీ రీప్లేస్మెంట్ అంటాం. సో స్టేజ్ 1, 2, 3లో మనకి రీప్లేస్మెంట్ అనేది అవసరం ఉండదండి. దానికి మనం ఇంజెక్షన్స్ ద్వారా కానీ పిఆర్పి టెక్నిక్స్తో కానీ మనం కొంతవరకు మనం దాన్ని డిలే చేస్తామండి. సో మోకాలు నొప్పులు ఇంకా నడుము నొప్పులకి, సియాటికా ప్రాబ్లమ్స్ అన్నిటికీ మనము కొత్త అప్కమింగ్ మొడాలిటీస్ ఏమైతే ఉన్నాయో అన్నీ మనం ఈ దుర్గా హాస్పిటల్లో ఇప్పుడు అందరు పేషెంట్స్లకి, ఇటు సైడ్ ఉన్న గ్రామాలందరికీ మనం తక్కువ ధరలో రీప్లేస్మెంట్ కూడా 50% తక్కువలో అయ్యేటట్టు రీజనబుల్ ప్రైజింగ్లో మనం ఇక్కడ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నామండి. సో కన్సల్టేషన్స్ కూడా మీకు ఫ్రీ కన్సల్టేషన్స్ అనేవి కూడా మేము ఎవ్రీ వీక్లీ వన్స్ క్యాంప్స్ ద్వారా అన్ని ద్వారా మేము పేషెంట్కి అన్ని నాలెడ్జ్ కోసం మేము అన్ని ఫ్రీ కన్సల్టేషన్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. సో ఎటువంటి ఆర్థోపెడిక్ ప్రాబ్లం ఉన్నా సరే you can come to the 24 hours availability మేము ఇక్కడ దుర్గా హాస్పిటల్లో ఉన్నామండి. So any modals you can contact, ఇక్కడ కింద ఇచ్చిన నంబర్ మీద మీరు కాంటాక్ట్ చేసుకుంటే మీకు మేము అందుబాటులో ఉంటాం.